హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. నిన్న ఫోరమ్ మాల్ వెళ్ళేసి వచ్చిన తర్వాత బాగా టైర్డ్ అయిపోయి నిద్రపోయి మార్నింగ్ లేచేసేసరికి 7:30 అలా అయ్యింది. చెల్లి వాళ్ళేమో లేచిన వెంటనే వెళ్ళిపోయారనమాట వాళ్ళ ఇంటికి. ఇంకా సండే కదా, మంచిగా పన్నీర్ పరాటా చేసేసుకొని తిని నిదానంగా లంచ్కి ప్రిపేర్ చేసుకుందాంలే అనుకున్నాము. ఇంకా చెల్లి వాళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి మా ఫ్యామిలీ, అక్క వాళ్ళ ఫ్యామిలీ ఉందన్నమాట మొత్తము. సో ఇంకా మధ్యాహ్నంకి నిదానంగా చేద్దాం అని అనుకుంటున్నా కానీ మామూలుగా 11కి వెజ్ పలావ్ చేసేసుకొని గోంగూర చట్నీ చేసుకుందాం అనుకున్నాం అనమాట లంచ్కి. తీరా చూస్తే ఏదో రీల్ చూస్తూ అక్క వెంటనే వనభోజనాలకి మనం ఎక్కడికి వెళ్ళలేదు కదా, ఈరోజు బయటికి వెళ్దామా అని జస్ట్ ఒక క్వశ్చన్ వేసేసరికి అందరం అంటే కంపల్సరీ వెళ్తామన్న మైండ్ సెట్తో లేం, కానీ ఎందుకో సడన్గా అంటే ముందు 2-3 టైమ్స్ కార్తీక మాసంలో ఇలా డిస్కషన్ వచ్చింది, కానీ అప్పుడు ఎందుకో అంత మూడ్ లేదు. సడన్గా అనుకోకుండా ఇప్పుడు రెడీ అయిపోయామన్నమాట. ఇంకెలా ఉంది అంటే ఒక్క నిమిషం కూడా గ్యాప్ తీసుకోకుండా ఎలాగైనా సరే త్వరగా ప్రిపేర్ చేసేసుకొని వెళ్ళిపోవాలి అని అప్పటికప్పుడు డిసైడ్ అయిపోయాము. ఇంతకు ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? షాద్నగర్లో అక్క వాళ్ళు ప్లేస్ తీసుకున్నారనమాట. తీసుకొని కూడా ఓ 5 years అలా అవుతా ఉంది. సో ఇంకా అక్కడికి వెళ్దాము అని చాలా రోజుల నుంచి అనుకున్నాం, కానీ బట్ ఇవాళ అనుకోకుండా కుదిరింది. ఇంకా చూసారా, శంషాబాద్కి దగ్గరలోనే కదా, ఫ్లైట్స్ అలా ఇలా వెళ్ళిపోతూనే ఉన్నాయి. ఇంకా అందరూ అంటే అనుకోకుండా స్టార్ట్ అయ్యాం కాబట్టి అసలు ఏ ప్లాన్ లేదు. ఇంట్లో ఏ స్నాక్స్ ఉంటే అవి వేసేసేసుకున్నాము. యాక్చువల్లీ టైం కూడా చాలా తక్కువగా ఉండింది అండ్ ముందుగా ప్రిపేర్డ్గా రాలేదు కాబట్టి అన్నీ కుక్ చేసుకున్న తర్వాత అక్క ఇంటికి వెళ్ళి మళ్ళీ రెడీ అయ్యి వచ్చేసేసరికి ఆల్మోస్ట్ 1 అలా అయిందనమాట. అప్పుడు స్టార్ట్ అయిపోయాము. చూసారా, 30 డేస్ నుంచి పట్టించుకోకుండా ఉండి లాస్ట్ డే ఆదివారం అమావాస్య ఈ రోజు బయటికి వెళ్తా ఉన్నాము. ఇలా ఉంటదన్నమాట. అంటే ఇది వనభోజనాలని కాదు కానీ జస్ట్ వన్ డే అవుట్కి వెళ్ళినట్లుంటది కదా అని అంతే. అండ్ ఇలా అమావాస్య రోజు కార్తీక మాసంలోకి కన్సిడర్ చేస్తారా లేదా ఇది మనకు తెలీదు. అనుకోకుండా స్టార్ట్ అయిపోయాము.
మనది.
అలా మాట్లాడుతూ స్నాక్స్ తింటూనే బయలుదేరినాము. అంటే లేట్ అయిపోయింది కదా, సో మధ్యలోనే ఆకలేసేసింది.
సర్వాంతర్య.
దిగేసరికి ఎగ్జాక్ట్లీ ఇంకా ఇప్పుడు తినకపోతే ఉండలేమేమో అన్నంత ఆకలేసేసింది అనమాట. ఇంకా వెంటనే ఒక మంచి ప్లేస్ చూసుకున్నాము. మామూలుగా అక్క వాళ్ళ ప్లేస్ ఇక్కడ ఇదే అనమాట. సో ఇంకా అక్కడ కూడా మనం కూర్చోడానికి ఒక ప్లేస్ అంటూ చూసుకోవాలి కదా. సో ఫస్ట్ ఎక్కడ బాగుందా అని చూసుకుంటూ ఉన్నాము. ఇంక ఇవాళ యాక్చువల్లీ మీకు చూపించే టైం లేకపోయింది, కానీ రెసిపీ అయితే ఫన్నీగా అయిపోయింది. అయితే కార్లోనే మంచి స్మెల్ వచ్చేస్తా ఉందన్నమాట. జర్నీ చేసేటప్పుడే బాగా స్మెల్ వస్తూ ఉంది, ఇంకా బాగుంటది, బాగా తినాలి అన్న ఒక ఎక్స్పెక్టేషన్స్లో ఉన్నాం అందరం. వెజ్ పులావ్ చేద్దాం అనుకున్నాం కదా, సో అది కాస్త వెజ్ బిర్యానీ అయిపోయింది. అలా ఎలా చేశారని షాక్ అవ్వకండి, చెప్తాను. బట్ సమ్ టైమ్స్ ఎన్ని రోజుల ముందు నుంచి అనుకున్నా జరగవు, కానీ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ముందు అనుకున్నా కూడా జరిగిపోతాయి ఇలాగనమాట. అయితే అంటే స్నాక్స్ అవన్నీ ఇంట్లో ఉన్నవే వేసుకొచ్చినప్పటికీ కూడా ఏమీ తక్కువ అవ్వలేదు, ఏది మిస్ అయ్యాము అన్న ఫీలింగ్ లేదనమాట. సో ఫస్ట్ అన్ని లంచ్కి అయితే అరేంజ్ చేసుకుంటూ ఉన్నాము.
ఎక్కడికి వెళ్ళినా ఫోన్స్ అడుగుతారు కదా, బట్ ఇవాళ మాత్రం ఒక్కరు కూడా పిల్లలు, అంటే మావాడు అక్క వాళ్ళ అబ్బాయిలే కానీ ఫోనే అడగలేదు అసలు పిల్లలు. నిజంగా అండి ఇలా వచ్చేయచ్చు అనిపిస్తా ఉంది ఎప్పుడో ఒకసారి. యాక్చువల్గా పిల్లలకు కావాల్సింది ఇలా ఇష్టం వచ్చినట్లు ఎంత అరుచుకున్నా ఎంత పరిగెత్తినా ఏ రిస్ట్రిక్షన్స్ లేని ప్లేసే కావాలి అనిపించేసింది. అంత బాగా ఫన్ ఎంజాయ్ చేశారు ఇక్కడైతే. ఇంతకు ఎవరెవరు వచ్చారనే విషయం అయితే చెప్పలేదు కదా. అక్క, బావ అండ్ అక్క వాళ్ళ మరిది, మా హస్బెండ్, నేను, ఇద్దరు పిల్లలు అనమాట. జస్ట్ ఇలా ఒక 5 మెంబర్స్ మీ ఇద్దరు పిల్లలతో వచ్చేసాము. ఇంకా ఇంత హడావిడిలో ఏం ప్రిపేర్ చేసుకున్నామో చూసేయండి. అండ్ బాక్స్లో కూడా పెట్టుకోకుండా డైరెక్ట్ చేసుకున్న పాన్లోనే పెట్టేసుకొని వచ్చేసాము. గోంగూర చట్నీ అయితే చేసేసాము. అండ్ నెక్స్ట్ రైతా, కొంచెం స్పైసీగా కావాలి అనుకునే వాళ్ళకి మామిడికాయ చట్నీ. ఇంకా మన పలావ్ స్టోరీ చెప్పేసుకుందామా. యాక్చువల్లీ అలా అనుకున్నానా, వెజిటబుల్స్ అన్ని పాన్లో వేసేసి బాగా మగ్గిన తర్వాత వెంటనే అనిపించింది ఇందులో కాస్త పెరుగు అన్ని మసాలాస్ వేసేస్తే వెజ్ బిర్యానీ చేసేసుకోవచ్చు కదా అనిపించేసింది. ఇంకా అదే పనిగా వెంటనే పెరుగులో కావాల్సిన మసాలాస్ అన్నీ కలిపేసి ఆ వెజిటబుల్స్లోకి వేసేసి ఆయిల్ పైకి తేలే వరకు ఉడకనిచ్చేసాను అనమాట. అప్పటికే మనం రైస్ నానబెట్టి పక్కన పెట్టుకున్నాము కరెక్ట్గా ఎసురు కొలతలు పోసేసుకొని. సో ఇంకా అంటే టైం లేదనమాట, ఎసురు మాకు ఉడికి దాంట్లో బియ్యం వేసి ఉడికించేంత టైం లేదు. సో అదే సరేసురుతోనే పెట్టేశాను. ఆ అన్నం అయిపోయిన తర్వాత లాస్ట్ మూమెంట్లో వెజిటబుల్స్ మీద మొత్తం వేసేసుకొని అప్పటికప్పుడు కొత్తిమీర ఇవన్నీ యాడ్ చేసేసుకొని కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేయించేసి దాని మీద వేసేసాను అనమాట. టేస్ట్ అయితే ఎగ్జాక్ట్లీ ఇంకా మనం బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే ఉంది. ప్రాసెస్ అదే కానీ బట్ మధ్య మధ్యలో సింపుల్ చేంజెస్ వచ్చాయి కదా, అందుకోసం చెప్తా ఉన్నా. అండ్ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. రైస్ ఒక్కటి కొంచెం లావుగా అనిపించింది, అది కూడా అలా సరేసురితో ఉడికించడం వల్ల. మామూలుగా మనం ఎప్పుడు బిర్యానీకి చేసుకుంటాం చూడండి, అలా చేసి ఉంటే అలా వచ్చేది కాదు, కానీ అంత టైం లేదనమాట. ఇంకా అందుకోసమే అలా చేసేసాము. ఇంకా నెక్స్ట్ అందరికీ వడ్డిచ్చేసి మేము పెట్టేసుకుందామని రెడీగా ఉన్నాము. ఇంకా మా పిల్లలకి కూడా ఎవరి ప్లేట్లో వాళ్ళకి పెట్టించేసాము. ఇలా కూర్చొని తినేటప్పుడు తినిపించు అని అయితే అడగరు కానీ బట్ స్లోగా తింటారు. ఓకే ఫైన్, అలా అయినా కొద్దిసేపు టైం పాస్ చేస్తారు కదా. సో ఇంకా నేను వడ్డీ చేసుకుంటూ ఉన్నా. నిజంగా అండి టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అన్నీ అంటే పన్నీరు, క్యాలీఫ్లవరు, క్యారెట్, ప్రతి వెజిటబుల్ అయితే వేసేసాము కాబట్టి టేస్ట్ ఇంకా బాగా వచ్చేసింది. అయితే ఆ వెజిటబుల్ పలావ్ కాస్త వెజిటబుల్ బిర్యానీ చేశాను చూడు, అదే కొంచెం కొత్తగా చేసేసాం కానీ మొత్తం ఓకే. ఇంకా అదేంటో ప్రతి ఇయర్ ఎక్కడో చోట ఏదో ఒక వనభోజనాల్లాగా నడిచేది కానీ బట్ ఈ ఇయర్ అసలు ఎక్కడికి వెళ్ళలేదు. అదే మా ఊర్లో ఉండి ఉండింటే ఎన్ని వనభోజనాలకు వెళ్ళే వాళ్ళము, అంటే వీక్లీ వన్స్ అయినా అట్లీస్ట్ వెళ్ళే వాళ్ళము.
అయితే ఒక్కటే డిసప్పాయింట్మెంట్, ముందు అనుకుంటే కాస్త త్వరగా వచ్చేవాళ్ళము, ఇంకా కొద్దిసేపు ఎక్కువగా ఉండేవాళ్ళం కదా అనుకున్నాము. బట్ ఫైన్ అండి, ఇప్పుడు కూడా టైం ఒక్కటి తక్కువ ఉందని తప్పితే మిగతాదంతా ఓకే. వెజ్ బిర్యానీ, గోంగూర చట్నీ, రైతా అన్నీ మిక్స్ చేసేసుకొని తింటా ఉంటే టేస్ట్ మాత్రం సూపర్ అనిపించేసింది. అండ్ ఇంకా కాస్త అంటే ఇంట్లో తిన్నంత తక్కువైతే తినలేం కదా, బయట కొంచెం బాగానే తిన్నాం అందరం. ఇంకా మిగిలిందనమాట. ఇలా బయటకు వచ్చినప్పుడు మనకు కావాల్సిన దానికంటే కొంచెం ఎక్కువగా చేసుకుంటేనే బెటర్, ఎందుకంటే ఒక్కోసారి ఆకలి బయటకు వచ్చినప్పుడు చాలా ఎక్కువ వేసిద్ది, అందుకోసమే ఇంకా అలా కొంచెం ఎక్కువగానే తెచ్చాము. ఇంకా అక్కడే ఇద్దరు ఉంటే వాళ్ళకైతే పెట్టిచ్చేస్తా ఉన్నాం అనమాట. యాక్చువల్లీ వనభోజనాలు అంటేనే మనం ఫ్యామిలీ వరకు తినడం మాత్రమే కాదు, ఇప్పుడు మనకు వేరే చాయిస్ లేదు కాబట్టి జస్ట్ మేము మాత్రమే వచ్చాము. నార్మల్గా అయితే వనభోజనాల్లో ఇలా మనం ఎక్కువగా ప్రిపేర్ చేసి చాలా మందిని పిలిచి పెట్టడం కూడా ఇంపార్టెంటే. సో లక్కీలీ మేమైతే ఇద్దరికి పెట్టగలిగాము అంతే. ఇంకా ఈ క్రికెట్ సెట్ అయితే తెచ్చుకున్నారనమాట ఇంటి నుంచి. వామ్మో, ఒక్కొక్కడు అసలు వాళ్ళకు వాళ్ళు పెద్ద క్రికెటర్స్ లాగా ఫీల్ అయిపోయి ఆడేస్తా ఉన్నారు. అలా అని అస్సలు తక్కువ అంచనా వేయొద్దు, ఈ గల్లీ క్రికెటర్సే రేపొద్దున చాంపియన్స్ అయ్యేది కూడా. బట్ మనం కూడా కాస్త కాస్త ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. అయితే ఇంకో బ్యాడ్ థింగ్ ఏంటంటే మా హస్బెండ్ ఆడిస్తే కాస్త బాగా ఆడుకుంటారు, ఇంకా లేదు అంటే బ్యాట్ నాకు నాకు అనేసి ఫైట్ చేసుకుంటూ ఉంటారు. ఇవాళ మా అక్క వాళ్ళ మరిది ఆడిపిస్తున్నాడు కాబట్టి కొంచెం కూల్గానే ఉంది వాతావరణము. నేను మా అక్క కొంచెం అలా చుట్టూ చూసేద్దాము అనేసి వెళ్తా ఉన్నాం అనమాట. అండ్ ఇది ఫ్లాట్స్ లా వేసేసారనమాట ఇక్కడ ప్లేస్. సో పార్క్ కూడా ఉంది, అంటే కొంచెం పిల్లలు ఆడుకునేవి ఉన్నాయని అన్నారు ఇంతకు ముందు వచ్చినప్పుడు అక్క వాళ్ళు చూసి. సో ఇప్పుడు ఉంటే పిల్లల్ని కూడా తీసుకెళ్ళొచ్చు, ఒకసారి అలా చూసొద్దాం పదా అని ఇద్దరం వెళ్తా ఉన్నాము. ఇక్కడ ఎలా ఉందని నాకైతే ముందుగా తెలీదు, లేకుంటే ఇక్కడికే వచ్చేద్దామని చెప్పేదాన్నేమో. ఎందుకంటే మంచిగా కొంచెం అంటే మోడంగా ఉంది, ఎప్పుడు వర్షం పడిద్దో తెలియదు అన్నట్లుగా. ఈ సెంటర్ లో గాన ఉంటే కింద సో వర్షం పడే స్కోప్ కూడా ఛాన్స్ కూడా లేదనమాట. అండ్ ఈ స్లైడ్స్, సీసా, స్వింగ్స్ ఇవెల్లా ఉన్నాయి. చూసిన వెంటనే వెళ్ళేసి ముందు పిల్లలకి చెప్పి తీసుకొద్దాం పదా అని రిటర్న్ వెళ్ళిపోయాము. వెళ్ళిందేమే వెంటనే తీసుకొచ్చేద్దామని వెళ్ళాము, కానీ అక్కడ ఇంకా బాగా ఆడుకుంటూ ఉంటే ఎందుకు వాళ్ళని డిస్టర్బ్ చేయడము, మళ్ళీ డిస్టర్బ్ అయిపోయి ఏదో ఒక విధంగా విసిగిస్తూ ఉంటారు కదా అనేసి బాగా బోర్ అనిపించినప్పుడు తీసుకొద్దాంలే అని మేము అక్కడ వెళ్ళి కూర్చొని సెటిల్ అయిపోయాము. మంచిగా ఫ్రూట్స్, స్నాక్స్ తింటూ అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. బయటకు వచ్చామంటే మాటలకి తిండికి అస్సలు కరువు ఉండదు. ఇంకా మా హస్బెండ్ ఏమో రెస్ట్ తీసుకుంటా ఉన్నారు, మేమందరం అయితే ఫుడ్ ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. అయితే ఇవాళ వెదర్ ఎలా ఉందంటే పడుకుంటే అలా నిద్ర వచ్చేలా ఉంది, అంత బాగుంది. మరీ ఎక్కువగా చల్లగా లేదు, అలా అని వేడి లేదు, అండ్ చాలా పీస్ఫుల్ గా ఉందన్నమాట. కాబట్టి బాగా ఉంది. అండ్ వర్షం పడి ఉంటే అది ఎలా ఉండేదో తెలియదు, కానీ ఇప్పటికైతే ఎనఫ్, చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దారిలో నడుస్తా ఉంటే చింతకాయ చెట్లు కనిపించేసాయి. ఇంకా అక్కడ చింతకాయలు బాగానే ఉన్నాయి కానీ బట్ అన్ని పైన ఉన్నాయి. రెగ్యులర్ గా ఇక్కడ చాలా మంది తిరుగుతూ ఉన్నారు, అంటే ఎవరి ప్లేసెస్ లో వాళ్ళు వడ్లు అలా పోసుకోవడం, లైక్ అంటే యూజ్ చేసుకుంటున్నారు ఈ ప్లేసెస్ని. మేబీ అలా తిరిగే వాళ్ళు ఎవరైనా కోసారో ఏమో కానీ కింద అయితే లేవన్నమాట. ఇంకా పైన అయితే చెట్టు నిండుగా ఉన్నాయి. మన హైట్కి పై అందడం కష్టం కదా, సో ఎంతవరకు అందితే అంతవరకు తుంచుతూ ఉన్నా. ఇంకా మా పిల్లలైతే ఏదో కట్టెలతో కొడితే పడిపోతాయని కొట్టేస్తా ఉన్నారు. కానీ ఇవి బాగా ముదురుకాయలు అనమాట. ఇంకా తర్వాత అంటే రైప్ అవ్వలేదు కాబట్టి అవి చెట్టు మీద నుంచి ఎక్కువగా రాలవు. చెట్టు మీద ఉన్నవి తెంచాల్సిందే తప్పితే రాలేలా లేవు. అక్కడికి కొన్ని కొన్ని అయితే బాగానే తెంపుకున్నాము. యాక్చువల్లీ వీటిని మామూలుగా మా ఊర్లో అయితే చట్నీగా అయితే చేసుకుంటాము. మరి చాలా మంది పప్పులో కూడా అలా వేసుకుంటారంట కానీ బట్ నాకైతే తెలీదు. మామూలుగా మేము అంటే ఇయర్కి ఒకసారి పచ్చిమిర్చి ఇవి అన్ని దంచి పెట్టుకుంటాం అనమాట. బట్ అలానే అన్ని రాలేదు, జస్ట్ ఒక 100 గ్రామ్స్ అలా తెంచాను అనుకోండి. అండ్ చెప్పా కదా పైన ఏమో చాలా ఉన్నాయి కానీ అందేంతలో చాలా తక్కువగా ఉన్నాయి. చాలానే ట్రై చేశాము. ఇంకా ఈ హైట్కి అందవని చెప్పేసి బావని హెల్ప్ చేయమంటే కొంచెం పైన ఉన్నది కొమ్మలు అలా అందించారనమాట. ఇంకా కొన్ని అయితే తుంచేసాను అక్కడి నుంచి. మా అక్క ఆల్రెడీ కొన్ని తెంచేసుకొని పక్కకి వెళ్ళిపోయి తింటా ఉంది. అండ్ పుల్లగా ఇలా చూస్తే నిజంగా తినకుండా ఉండాలని ఎవరికి అనిపిస్తుంది చెప్పండి. అందులోనూ కచ్చిగా ఉన్నాయి కాయలు, ఇంకా పులుపు చాలా ఎక్కువగా ఉంది. సో బాగా అనిపించాయి అనమాట. ఒక సైడ్ అలా తెంచుతూనే ఒక సైడ్ తింటూ ఉన్నా, అంత బాగా అనిపించాయి అవైతే. అయితే నాకు ఈ చింతకాయలు చూసినప్పుడల్లా ఒకటే గుర్తొచ్చేసింది, అదే వంకర టింకరగా ఉన్నాయి ఇవేం కాయలు అనే సామెత ఒకటి ఉంది చూడండి, అది గుర్తొచ్చేస్తుంది అనమాట. ఆ సామెత అయితే 100% నిజమే. ఎందుకంటే అసలు ఎలా చేంజ్ అయిపోతారో అలా అస్సలు అర్థం అవ్వదు. ఒక స్టేజ్ నుంచి ఒక స్టేజ్కి మారగానే మనుషులంతా చాలా పూర్తిగా మారిపోతారు. అటువంటి వాళ్ళకి ఈ సామెత పర్ఫెక్ట్గా అర్థమైపోయింది. నేను ఇంకా క్లియర్గా చెప్పలేదు కానీ మీకు ఎలాగో అందరికీ తెలుసు కదా. సో ఇంకా అక్కడి నుంచి వచ్చేసి మంచిగా స్వింగ్ అయితే ఉంది. అంటే నో కాంపిటీషన్, ఏ పార్క్కి వెళ్ళినా ఎక్కడైనా సరే మేము మేము అని ఉంటారు కదా, అలా కాకుండా సింపుల్గా ఎంతసేపు కావాలి అంటే అంతసేపు ఊగేయచ్చు, అంత బాగా ఉందన్నమాట. అండ్ వెదర్ అలాగే ఉంది, ఈ ఎంటర్టైన్మెంట్ అలాగే ఉంది. నాకైతే ఎంత ప్రశాంతంగా అనిపించేసిందో ఇక్కడ.
ఎక్కడికి
మనకంటూ కాస్త టైం కావాలి కదా, సో వాళ్ళు వెంటనే గెట్ డౌన్ అయిపోయారు, మేము ఎక్కేసామన్నమాట. ఇంకా ఎంతసేపు ఊగినా ఊగాలనిపిస్తుంది. చిన్నప్పుడు మా ఊర్లలో నాగుల చవితికి ఉయ్యాల వేసేవాళ్ళు. అప్పుడు ఎంతసేపు అంటే ఇక్కడ వాళ్ళు నాకు తెలిసి అట్ల తద్దికి అలా వేసుకుంటారు చూడండి, అలా మా సైడ్ నాగుల చవితికి అమ్మాయిలకి కొంచెం ప్రిఫరెన్స్ ఎక్కువగా ఉంటది ఆ ఫెస్టివల్కి. అప్పుడైతే మేము ఇలా ఎంజాయ్ చేసేవాళ్ళము. ఇంకా అలా కొద్దిసేపు ఊగిన తర్వాత నైట్ అవుతా ఉంది. అంటే కొంచెము ఈ సీజన్లో త్వరగానే డే కంప్లీట్ అయిపోయింది కదా, సో 4:30 అలా అవుతుందన్నమాట. ఇంకా రిటర్న్ వెళ్ళిపోతే బెటర్ ఏమో అనేసి స్టార్ట్ అయిపోయాము. ఇంకా మంచిగా తెంచుకున్న చింతకాయలు తినుకుంటూ అన్నీ సర్దేసుకొని త్వర త్వరగా రిటర్న్ అయితే ప్యాకప్ చేసేసుకున్నాము. యాక్చువల్లీ మార్నింగ్ వచ్చి ఇంకా ఎక్కువ మంది అంటే మంచి ఫన్ అయితే ఉండేది, కానీ త్వరగా వెళ్ళిపోవాల్సి వస్తున్నందుకు కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పటికీ ఇంకా తప్పదు కదా. అండ్ సిటీకి చాలా దూరంగా ఉంది కాబట్టి త్వరగా వెళ్ళాలి అనేసి స్టార్ట్ అయిపోయాము. అందులో రేపు మండే, సాటర్డే అలా అయితే కాస్త లేట్ అయినా పర్లేదు, సండే హాలిడేనే కదా అనుకోవచ్చు. బట్ మండే అలా కాదు కదా, అందులో ఇంట్లో ఎక్కడివెక్కడ అలా వదిలేసి వచ్చేసాము. సో త్వరగా వెళ్ళిపోతే మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసేసుకొని రేపటికి యాజ్ యూజువల్గా స్టార్ట్ అయిపోవచ్చు. ఇంకా ఈ వెదర్కి ఏమో వేడివేడిగా ఏమైనా తింటే బాగుండు, తాగితే బాగుండు అనిపించేసింది. సో మధ్యలో హాల్ట్ అయిపోయి అందరూ టీ అయితే ఎంజాయ్ చేశారు. మనకు ఆ అలవాటు లేదు కాబట్టి అలాగే చూస్తూ ఉండిపోయాను. ఇంకా ఫైనల్లీ మళ్ళీ స్టార్ట్ అయిపోయి లాస్ట్కి ఇంకా ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా వచ్చేస్తా ఉన్నాము సిటీకి అయితే. మీకు ఇంకో విషయం చెప్పనా, నాకు ఇలా నైట్ జర్నీలో ఇలా లైట్స్ని చూస్తూ ప్రశాంతంగా వెళ్తానే ఉండడం అంటే చాలా ఇష్టం. అంటే ఇప్పుడే డెస్టినేషన్ రాకూడదు అని చాలా చాలా అనుకుంటూ ఉంటా. బట్ మైండ్లోనేమో ఇంటికి వెళ్ళాలి, అంతా క్లీన్ చేసుకోవాలి, రేపు స్కూల్కి అన్నీ రెడీ చేసుకోవాలి అండ్ మార్కెట్కి వెళ్ళాలి, ఇవి రన్ అవుతూనే ఉన్నప్పటికీ బట్ ఇంకా రావద్దు ఇల్లు అని మాత్రం మైండ్లో ఉంటుంది. ఈ జర్నీలో అని కాదు, రెగ్యులర్గా మామూలుగా ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కానీ ఇలా ప్రశాంతంగా ఉన్నప్పుడు ఇలాగే వెళ్తూ ఉండాలి అనిపిస్తుంది. ఎంతైనా డ్రైవ్ చేసే వాళ్ళకి ప్రాబ్లం కానీ ఇలా కూర్చొని ఎంజాయ్ చేసే వాళ్ళకి పెద్దగా విసుగు అనిపించదు. ఇంకా ఇలా ఇంటికి వచ్చేసి మార్కెట్కి వెళ్ళిపోయి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని పడుకోవడమే. ఇంకా డిన్నర్ అంటారా, పెరగన్నం తినేసేయడమే, అంతేనండి. ఇంకా ఇవాళ వీడియో అయితే, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.